ఒక మహానేత, భారతదేశం గర్వించదగ్గ మహోన్నతమైన వ్యక్తి, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, అంటరాని తనాన్ని నిర్మూలించడానికి పుట్టిన భగవంతుడు, మహిళలు కూడా సమాజంలో సమాన హక్కు కావాలని పోరాడిన యోధుడు. అందరూ కూడా మహిళలు కూడా చదువుకోవాలి, వాళ్ళ చదువుతోనే ఆ కుటుంబం బాగుపడుతుందని పోరాడిన యోధుడు మహాత్మా జ్యోతి పూలేరావు గారి జన్మదినం ఈ రోజున. 1827వ సంవత్సరం ఏప్రిల్ 11వ తేదీన పూణేలో జన్మించి చిన్న వయసులోనే తల్లిని కోల్పోయి ఆడవాళ్లు లేకపోతే ఇంట్లో ఏ విధమైన కష్టాలు ఎదుర్కొంటారో తెలుసుకొని మహిళల పట్ల ప్రేమను పెంచుకొని మహిళ అభ్యున్నతి కోసం పోరాడాలి, వాళ్ళు ఉంటేనే ఆ ఇల్లు దీపంగా వెలుగుతుంది, వాళ్ళు చదువుకోవాలి అని పోరాడినటువంటి వ్యక్తి జ్యోతి పూలేరావు గారు. వారి ఆశయాల సాధనలో 63 సంవత్సరాల వయసులో చనిపోయినప్పటికీ కూడా నేటికి దాదాపు 135 సంవత్సరాలు పూర్తి చేసుకున్న చనిపోయి ఈ రోజుకి కూడా వారి ఆశయాలను ప్రజలందరూ కూడా కొనసాగిస్తున్నారు. వారి స్ఫూర్తితోనే ఈరోజు భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకి ఈరోజు పోరాటం చేశారు. వాటిని ద్వారా స్ఫూర్తిని తీసుకుని రాజ్యాంగంలో వారికి రిజర్వేషన్ అందించడం జరిగింది. మహిళలకి సమాన హక్కులు కల్పించడం జరిగింది. అందరికీ కూడా చదువుకోవాలనే హక్కులు ఏర్పడింది. వాటన్నిటికీ పితామహుడు జ్యోతి పూలేరావు గారు. అటువంటి వ్యక్తిని మనందరం సంస్కరించుకోవటం, వారిని గుర్తుపెట్టుకోవటం, వారి ఎడల మన ప్రేమను పెంచుకోవటం, వారిని స్మరించుకుంటూ ఈ రోజున వారి ఆశయ సాధన కోసం అణగారిన వర్గాలకు ప్రజల్లో సమానంగా ఎదిగేందుకు సామాజిక న్యాయం కోసం ఈ రోజు పోరాడినటువంటి వ్యక్తిని మనందరం సంస్కరించుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా ఆయన పుట్టినరోజు మనందరి జీవితాల్లో వెలుగును నింపిందని, ఆయన ఆశయాలు మనందరికీ ఒక మహోన్నతమైన శక్తిగా ఎదగడానికి ప్రేరణ అయ్యిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అటువంటి మహానుభావుడి పుట్టినరోజును కావలి నడిబొడ్డున మనం ఆయన విగ్రహానికి మాలలేసి నివాళులు అర్పించుకోవడం చాలా ఆనందకరమైనటువంటి విషయంగా అభివర్ణిస్తూ మహాత్మా పూలేరావు గారి ఆశయాలను మనందరం కొనసాగిద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నా.
వర్ధిల్లాలి జ్యోతిరావు పూలే గారి ఆశయాలు.